ఇక కళ్ళ అవసరం లేదు స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్లో ఎలాంటి ఐస్ వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆగస్టు పదకొండు నుండి పంతొమ్మిది వరకు మాత్రమే రాక్ కనిపిస్తుంది కదా సార్ అదంతా కూడా ఒరిజినల్ కాంక్రీట్ లో కవర్ అయి ఉండేది సార్ సో టూ థౌసండ్ ట్వంటీ నుంచి వరుసగా త్రీ ఇయర్స్ ఫ్లాట్ లో అది మొత్తం వాష్ అవుట్ అయిపోయింది సార్ అలాగే ఈ కింద కూడా ఈ సైడ్ కూడా కాంక్రీట్ అంతా వెళ్ళిపోయి కవర్ అయిపోయింది ఆ రాక్ కూడా అది డీప్ గా కవర్ అయిపోయింది సార్ ఈ బెడ్ లో కూడా ఆల్మోస్ట్ సమ్ నైన్ టు టెన్ మీటర్స్ డీప్ కవర్ అయిపోయింది ఇప్పుడు దీనికి నైన్టీ నైన్ క్రోడ్స్ తోటి

again you said perfect 4 degree 19 degree and 9.11 yes yes 19 100.12 private to 90 1996 90, 90. 90. నైన్ టెన్ పాయింట్స్ ఎంత పెరుగుతుంది నిన్ను ఎంత వన్ ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతా ఉంది ఆ విధంగా ఎయిట్ ఓకే నైన్ కు వస్తున్నారు ఎక్కడికి ఫుల్ రిజర్వ్ రిజర్వాయర్ ఎక్కడ దాకా వస్తుంది నైన్టీ హండ్రెడ్ అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా హండ్రెడ్ అంటే నైన్టీ ఫైవ్ అది నైన్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంకా పైకి ఆ దాకా వస్తుంది అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్ కి ఎంత వస్తుందో ఈ మస్ట్ క్యాలిక్యులేషన్ కదా నువ్వు ఇంజనీర్ కదా ఏలంటే పాలెటిషన్లు నువ్వు ఇంజనీర్వి నీకు ఐడియా ఉండాలి కదా 10 సెంటిమీటర్ ఒక టీమ్స్ వాటర్ పెరుగుతాస హ 15 ఒక టీమ్స్ వాటర్ యూనిఫామ్ కదా యూనిఫామ్ కింద నుంచి పైకి పోయి పెరుగుతుంది కదా మరి నేర్చుకోవాలి కదా ఎంతవరకు మీరు సబ్జెక్ట్ లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ అందుకే మీకు మళ్ళా రివైజ్ చేస్తున్న పాఠాలు పెట్టుకోవాలి మీరు అందరూ మస్ట్ బి థరో విత్ ది సబ్జెక్ట్ ఇక్కొస్తాను మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు స్టడీ చేసి పర్ఫెక్ట్ గా తయారు కావాలి ఏదో చూసుకోవాలి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి